Khaleda Zia, Syed Mohammed Farid,
అయినాక వచ్చినాక చదువు. ఏం పేరు?
సయ్యద్ మొహమ్మద్ ఫరీద్, పటం మల్లేశ్వరి.
నలభై ఆరు మందికి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇవ్వడం జరిగింది. నలభై ఆరు మంది
నా బ్యాక్ సైడ్ అరసద్దన్నా.
నలభై ఆరు మందికి పదహైదు లక్షల లక్షల పద్నాలుగు వేల నూట అరవై ఏడు రూపాయలు మొత్తం నలభై ఆరు మందికి చెక్కులు ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు నా ద్వారా ఆదోని నియోజకవర్గానికి సంబంధించి నాకు వచ్చిన అప్లికేషన్లు మూడు వందల ఇరవై ఆరు అప్లికేషన్లు గవర్నమెంట్ నామ్స్ ప్రకారం ఫిలప్ చేసి ముఖ్యమంత్రి గారి పేషీకి ఇవ్వడం జరిగింది. మరి గతంలో నూట పది మందికి ఇవ్వడం జరిగింది, ఈరోజు నలభై ఆరు మందికి, అంటే మొత్తం నూట యాభై
తీసుకున్న తర్వాత దానికి బిల్లు ఇవ్వాలి. మీరు ఇచ్చే బిల్లు ఆ పేదవాళ్ళకి ఆ బిల్లు సబ్మిట్ చేస్తే సీఎం రిలీఫ్ ఫండ్ మాక్సిమం గా రావడానికి ఉంటుంది. సపోజ్ నాకే అనుకోండి, పది ఎవరికో పది లక్షల రూపాయలు బిల్లు వాడు కట్టిన తర్వాత నువ్వు పది లక్షలకి రసీదు ఇవ్వాలి. పది లక్షలకి మూడు లక్షలు రసీదు ఇస్తే మూడు లక్షలు సీఎం రిలీఫ్ ఫండ్ పెడితే నష్టం జరుగుతుంది. కాబట్టి ప్రైవేట్ ఆసుపత్రి యాజమాన్యం వాళ్ళు ఏ పేషెంట్ ఎంత మీకు బిల్లు కట్టినారో అందుకు బిల్లు ఇవ్వండి. అట్లా ఇవ్వకపోతే అది పేదవాళ్ళకి అన్యాయం చేసిన వాళ్ళు అవుతారు. దయచేసి ఆ రకంగా మన ఆదోనిలో ఏ ప్రైవేట్ నర్సింగ్ హోమ్ అయినా ఆ పేషెంట్ ఎంత బిల్లు కడితే అంతకు మీరు బిల్లుకి రసీదు ఇవ్వండి. ఇస్తే వాళ్ళకి ప్రభుత్వం వేరే రకంగా సీఎం రిలీఫ్ ఫండ్ కానీ ఈ రకంగా చేయడానికి మాకు అవకాశం ఉంటది. ఆ పేదవాళ్ళకి సహాయం చేయడానికి ప్రభుత్వానికి కూడా ఒక వెసులుబాటు ఉంటది. దయచేసి మీరు ఎంత డబ్బు కట్టించుకుంటారో అంత డబ్బుకు బిల్లులు ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. మీరు ఆ రకంగా ఇవ్వకపోతే ప్రభుత్వ దృష్టికి నేను తీసుకొని పోతాను.
ముందుకు రా.